ఉనికిని కాపాడుకునేందుకే ఢిల్లీలో జగన్ దీక్షలు చేస్తున్నారని మండిపడ్డారు టీడీపీ ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు. జగన్ ఎన్ని దీక్షలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నారు. గడిచిన ఐదేళ్లలో పల్నాడు జిల్లాలో ముప్పై ఆరు మందిని హత్య చేశారని ఆరోపించారు. ఆనాడు బాధితులను జగన్ ఎందుకు పరామర్శించలేదని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉందని అంటున్న టీడీపీ ఎమ్మెల్యే అరవింద్ బాబుతో మా ప్రతినిధి నరసింహారావు ఫేస్ టు ఫేస్.
ఏపీలోనే తాజా రాజకీయ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఢిల్లీలో జగన్ దీక్ష చేయటం కానీ, మరోవైపు కేంద్రం అమరావతికి ప్రత్యేకంగా నిధులు కేటాయించడం కానీ, ఇటుపై మనతో మాట్లాడడానికి నర్సరావుపేట టీడీపీ ఎమ్మెల్యే అరవింద్ బాబు ఉన్నారు. ఆయన మాటలు సార్ చెప్పండి, ఏంటి ఈరోజు రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతుంది, హత్యలు జరుగుతున్నాయని చెప్పేసి ఢిల్లీలో జగన్ దీక్ష చేస్తున్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసే మరి ఆరోపణని ప్రజలు ఖండిస్తారు. ఎందుకంటే ప్రజలు సరైన తీర్పు చెప్పడం జరిగింది. ప్రజల తీర్పుని శిరసావహించి జగన్మోహన్ రెడ్డి గారు సరైన రీతిలో నడుచుకోవాలి. అవినీతి దుర్మార్గాలకు దూరంగా ఉండాల్సిన పరిస్థితి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేయాలి. ఐదేళ్లుగా వాళ్ళు చేసిన అన్ని కూడా అవినీతి దుర్మార్గాలు. దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై వేల మంది మీద అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా మూడు వేల మంది మీద రౌడీ షీట్ పెట్టడం జరిగింది. కనీసం ఐదు వందల అరవై మంది మీద పీడీ యాక్ట్ పెట్టారు. మరి ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి. అదేవిధంగా రాష్ట్రం మొత్తం మీద కూడా దాదాపు మూడు వందల అరవై మంది మీద మరి హత్య చేయడం జరిగింది. మరి పల్నాడు జిల్లాలో అయితే దాదాపు ముప్పై ఆరు మంది మీద ఒక మేకను గనక మెడ కోసినట్టు మరి చంద్రయ్య, జల్లయ్య, వెంకటకోట వీళ్ళందరినీ కూడా అక్రమంగా హత్య చేయడం జరిగింది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా నీకు ఈ పాపాలు ఉరితాడని మెడకు బిగిసినాయి. అందువల్లనే ప్రజలు నీకు నిన్ను నమ్మలేక ప్రజలు సరైన తీర్పు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా సిగ్గు రాకపోతే మరి దెయ్యాలు వేదాలు వలిచినట్టు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఢిల్లీలో ధర్నా చేయాల్సిన అవసరం లేదు. నిజంగా ప్రజలు ఎవరు మిమ్మల్ని నమ్మటలేదు. ఇవాళ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చి చంద్రన్న రాజ్యం వచ్చిన తర్వాత మరి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అండతోటి వాళ్ళ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో శాంతియుతంగా ఉన్న రాష్ట్రాన్ని అశాంతిగా మార్చడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకో. ప్రజలు ఎప్పటికి కూడా నిన్ను నమ్మరు. ఎప్పుడు కూడా నిన్ను ఈ ప్రజాస్వామ్యంలో నిన్ను ముఖ్యమంత్రిని చేయడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయరు. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోండి. ఎప్పటికి కూడా నువ్వు ఒకే ఒక్కసారి ముఖ్యమంత్రి అయ్యావు, అదే నీకు చివరి ముఖ్యమంత్రి అవకాశం. ఇంకెప్పటికి కూడా నీకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం రాదు. కాబట్టి నువ్వు ప్రజాస్వామ్య పద్ధతిగా అవినీతికి దుర్మార్గాలకి దూరంగా నడవటానికి ప్రయత్నం చేయమని దేవుడు నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఒకవైపు అసెంబ్లీ జరుగుతుంది, కానీ అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్రంలో అరాచకాలు కానీ లేకపోతే ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది, దీన్ని వేదికగా చేసుకోవచ్చు. కానీ ఆయన ఢిల్లీ పోయి దీక్ష చేస్తున్నారు, దీన్నే
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి, అక్రమంగా భూములు స్వాధీనం చేసుకోవటం, ఎన్యూమరేషన్ చేయటం, ల్యాండ్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా చేసి అక్రమంగా పేద ప్రజల భూములు లాక్కోవటం, ఇవన్నీ కూడా ప్రజలు భయపడిపోవటం వల్ల ఇవాళ అసెంబ్లీలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ని జీవో తీసుకొచ్చి క్యాన్సిల్ చేయడం జరిగింది. అదేవిధంగా మీరు ఇంతకుముందు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అనే పేరుని మార్చి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ మార్చడం జరిగింది. ఇది కూడా ప్రజలు ఎవరు హర్షించలేదు. దీనివల్ల వైద్య విద్యలు చాలామంది నష్టపోయారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఆలోచన చేయండి. ఒక ప్రఖ్యాత మరి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ప్రపంచవ్యాప్తంగా పేరున్న వ్యక్తిని ఆ పేరు తీ ఎన్టీఆర్ పేరు తీసేసి వైఎస్ఆర్ పేరు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ప్రజలందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు. అందువల్ల కూడా ఈ పేరు మార్పుడు కూడా ఇవాళ బిల్లు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎన్టీఆర్ యూనివర్సిటీలో మూడు వందల కోట్ల రూపాయలు కూడా నువ్వు స్వాహా చేశావు, ఈ పాపం కూడా నీదే.
మేడం గారు మేడం గారు మంత్రి గారు మంత్రి గారు
ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చేసే ధర్నాలు కానీ ఎక్కడ కూడా ధర్నాలు ఎవరు కూడా ప్రజలు హర్షించట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఓటమిని జీర్ణించలేక వాళ్ళ ఈ రాష్ట్రాన్ని అశాంతిగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి ప్రజలు ఎవరు కూడా నీ అందులేరు. నువ్వు ఒక్కసారి ముఖ్యమంత్రి, ఇదే నీకు చివరిసారి నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి తన ఉనికిని కాపాడుకోవడానికి దీక్ష చేస్తున్నాడని చెప్పేసి, కానీ రాష్ట్రంలో గడిచిన ఐదేళ్లలో అనేక అరాచకాలు జరిగినాయి. కానీ ఈరోజు టీడీపీ ఒక అధికారంలో ఉంది, రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. కానీ ఈరోజు ఆయన ఉనికిని కాపాడడానికి ఈ దీక్షలు చేపడుతున్నారని చెప్పేసి కూడా T D P M L A doctor Chadalavada Aravind Babu ఆరోపణలు చేస్తున్నారు. కెమెరామెన్ హరీష్తో నరసింహారావు, hmtv, అమరావతి.